ఉద్యోగ అవకాశాలు, రాజకీయాల్లో అవకాశాలు కలిగించే నిర్ణయానికి ఇవాళ జిల్లా అంతా కూడా నేను ప- పర్యటన చేస్తూ చాలా మంది ముందుకొచ్చి స్పందించి పండగలుగా ఇక్కడ జరుపుకుంటున్నాము. అదే సందర్భంగా ఇవాళ కొత్తగూడెం రావటం, శాసనసభ్యులు వారు కూనంనేని సాంబశివరావు గారు నా వెరీ కైండ్లీ నాకు ఎక్స్- ఒక ఇన్విటేషన్ ఇచ్చారు. ఇక్కడికి వచ్చి షాదీ ముబారక్, అదే విధంగా కళ్యాణ లక్ష్మి చెక్స్ పంచడం జరిగింది. సమాజంలో నిజంగానే భావిస్తే ఒక మహిళ ఎన్ని కష్టాలకి గురి అవుతుంది, ఆడపిల్ల పుడితే అయ్యో అని అనుకునే సమాజానికి ఒక మార్పుగా ఇవాళ మనం ఈ కార్యక్రమాలు చేపట్టుకోగలుగుతున్నాము. దీనివల్ల ఎవరూ కూడా ఆడపిల్ల పుట్టిందే అని బాధపడకుండా అవకాశాలు తీసుకొని వాళ్ళందరికీ కూడా సమానంగా చదువు అవకాశం కలిగిస్తే ఎవరైనా ఎదగలుగుతారు ఈ భారతదేశంలో అనే నిర్ణయానికి కట్టుబడిగా ఈ కార్యక్రమాలు చేపడుతూ తిరుగుతున్నాము. అదే విధంగా కొత్తగూడెంలో గత చరిత్ర మీరు తిరిగేసి చూస్తే ఇక్కడ ఎన్నో సెంట్రల్ ఆ, ఈ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్ని ఉన్నాయి ఇక్కడ. అందుకని ఇక్కడ ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసుకోవటం ఎంతైనా మంచిదని ఆ రోజుల్లోనే కేంద్ర టీంని, సివిల్ ఏవియేషన్ టీంని ఇక్కడ పిలిపించడం, వాళ్ళు సర్వేలు చేయటం, ల్యాండ్ మనం కేటాయించుకోవటం, అదే విధంగా ఇక్కడ అన్ని పర్మిషన్లకి మనం ఏర్పాటు చేసుకున్నాము. అన్ఫార్చునేట్లీ అప్పుడు నేను ఎలక్షన్ ఓడిపోవటం, ఇది మూలపట్టం జరిగింది. ఏదేదైనా మళ్ళీ కూడా ఇప్పుడు కేంద్ర మంత్రితో మాట్లాడటం, ఆయన నాకు మాట ఇచ్చారు, ఇక్కడ కొత్తగూడెంలో మనం ఎయిర్పోర్ట్ తప్పకుండా నమ్మకం. అదే విధంగా ఇక్కడ ట్రేడ్ యూనియన్ లీడర్స్ అందరూ కూడా ముందుకొచ్చి ఇప్పుడు పాల్వంచ మనకి రావాల్సిన స్పాంజ్ ఐరన్ ప్లాంట్ ఏదైతే గతంలో డిస్ఇన్వెస్ట్మెంట్ లో పడేశారో దాన్ని తీసి మేము లాభాలకు తీసుకొచ్చి ఎన్ఎండిసితో మర్జర్ చేసి ఉద్యోగాలు కలిగించిన వాతావరణంలో ఇవాళ రోజు దాన్ని మూలపడేసి అది లాసెస్ లోకి వచ్చిందని పట్టించుకోకపోవటం చాలా శోచనీయం. ఎన్ఎండిసితో నేను మాట్లాడతాను, వాళ్ళ ద్వారా ఈ Palvancha sponge iron plant M L A గారు రిక్వెస్ట్ ఇది, కార్మిక వర్గానికి మనం ఆదుకోవాలనే ఆలోచనతో ఆ ప్లాంట్ ని ఎన్ఎండిసి నడుపుతారా లేదా ప్రైవేటు వాళ్ళకి కేటాయిస్తారా, ఏదో ఒక విధంగా దాన్ని రివైవ్ చేయాలి. అదే విధంగా కేటీపీఎస్ జోక్యం చేసుకొని కోల్ సప్లై అవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకొని నడుపుతున్నాము. సింగరేణి కోలియరీస్ లో కూడా కొన్ని అవకతవకలు జరుగుతున్నాయని నా దృష్టికి తీసుకురావటం జరిగింది. ఈ ఇండస్ట్రియల్ బెల్ట్ అంతా కూడా మేము టైట్ చేసి కార్మిక వర్గాన్ని కాపాడుకునేటట్లు రాష్ట్ర ప్రభుత్వం కోరిన విధానంగా మేమందరం కూడా ఈ గ్రౌండ్ లో తిరుగుతూ ఉంటాము. కేంద్ర విద్యాలయ అనేది నేను ఖమ్మంలో ఏర్పాటు చేసి ఇక్కడికి కూడా తెప్పించాను. తెప్పించి చాలా రోజులు అయిపోయింది. అయినా అది ఎందుకు దానికి కదలిక లేదో మరి ఈ పది సంవత్సరాలు ఈ కేసీఆర్ గవర్నమెంట్ లో అది ఏమీ చేయలేదు. వాళ్ళు ఎక్కడేసిన గొంగలు అక్కడగానే ఉంది. అది అతి త్వరలో దాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ పిల్లల స్కూల్ కి అది మనకు ఉపయోగపడుతుంది. కేవలం ఒక కేంద్ర విద్యాలయ రావటం గొప్ప కాదు, కేంద్ర విద్యాలయ రావటంతో మిగతా ప్రైవేట్ స్కూల్స్ అందరూ కూడా వాళ్ళ స్టాండర్డ్ వాళ్ళు పెంచుకుంటారు, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుంది. మన రాష్ట్రంలో మన జిల్లాలో ఖమ్మం దొరకటం ఈ విధంగా ఎంతమందో నిస్వార్థ సేవ చేస్తూ గవర్నమెంట్ స్కూల్స్ లో టీచర్లు వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎటువంటి సౌకర్యాలు లేకుండానే వాళ్ళంత దీక్షగా పిల్లల్ని చదివిపించి పేదవాళ్ళ పిల్లలు ఇవాళ ఐఐటికి వెళ్తున్నారంటే చాలా గర్వంగా ఉంది మా అందరికీ. ఈ విధంగా అంచెలంచెలుగా ఇప్పుడు ఈ రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాలు ఒక రేవంత్ రెడ్డి గారు దేశానికి ఆదర్శంగా వాళ్ళు తీసుకుంటున్నారు. అదే విధంగా ఉద్యోగ అవకాశాలు అందరికీ కూడా కలిగించి మొన్న ఈ మధ్య కాలంలోనే కొన్ని లక్షల ఉద్యోగాలు లెటర్స్ ఇవ్వటం జరిగింది. సామాన్య కుటుంబాలు సన్నబియ్యం తిని సంతోషంగా వాళ్ళు ఉంటున్నారు. ఆడవాళ్ళు ఉచితంగా బస్సు ప్రయాణాలు చేస్తున్నారు. ఈ విధంగా ఒక కుటుంబాన్ని కాపాడుకునేదానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్ని విధాలుగా కష్టపడి మా నెత్తిన మోపిన అప్పుల భారం ఏదైతే కేసీఆర్ కేటీఆర్ మోపారో దాన్ని పక్కకు పెట్టుకొని అయినా కూడా ఆయన ఏదో ఒక కార్యక్రమాలు చేసి ఇవాళ ఈ కార్యక్రమాలు మీకు అందజేస్తున్నారు. అదే విధంగా భద్రాచలం స్వామి ఐదు మండలాలు ఇంకా మనకు రా మన వాటా అది మనకు రావాల్సింది. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అప్పుడే నేను గొడవ చేశాను. ఆ రోజుల్లోనే చలో భద్రాచలం అని జేవి జే జే జేఏసీ వాళ్ళతో కలుపుకొని మేము ఆందోళన చేయటం జరిగింది. దీనికోసం మళ్ళీ నూతనంగా మేము కృషి మొదలెడుతున్నాము. వీటన్నిటిలో కూడా మీరందరూ కూడా సహకరిస్తారని, దీంట్లో సో ఈ విధంగా మేము జిల్లా అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి అందరము కట్టుగా పడితో మేము పనిచేసుకుంటూ అన్ని సౌకర్యాలు సామాన్య ప్రజలకు అందుబాటు చేసేదానికి మళ్ళీ కూడా నేను కూనంనేని సాంబశివరావు గారికి I'm thanking him. ఆయన చాలా చక్కగా ఎప్పుడు కూడా ప్రజల్లో తిరిగే మనిషి, ప్రజా అవసరాలు ఆయన తీరుస్తూ నాతో కూడా సంప్రదిస్తూ నన్ను కూడా ఇక్కడ పిలిపించి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించినందుకు వారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలపరుచుకుంటున్నాను. మీ అందరినీ కూడా కలిసి thank.